Hi, welcome back Chandu Trucking USA. Iowa స్టేట్లో ఉన్నాను. అండ్ 4-5 డేస్ నుంచి కొంచెం నాకు నైట్ డ్రైవింగ్ అవుతుంది. అండ్ ఇప్పుడు కూడా నాకు నైట్ క్యాన్సస్ నుంచి లోడ్ తీసుకొచ్చాను, వాటర్ బాటిల్ కేసెస్. సో అది డ్రాప్ చేసి ఇప్పుడే ట్రక్ స్టాప్ వచ్చి ఇంకా స్నానం అయింది. కొంచెం బట్టలు కూడా ఉన్నాయి, I mean మిషన్లో వేయాలి. సో నేను కుక్ చేసుకునే లోపల బట్టలు కూడా అయిపోతాయి. ఇంకేం లేదు, ఇంకా తిని పడుకోవడమే. అండ్ ఇంకా మీకు నేను ఈవినింగ్, ఈరోజు కూడా ఈవినింగే ఉంటుంది, ఎందుకంటే ఇప్పుడు నేను నా 10 అవర్ బ్రేక్లో ఉన్నాను. సో ఇంకా మీకు ఈవినింగ్ ట్రిప్ స్టార్ట్ చేసేటప్పుడు అయితే వీడియో కంటిన్యూ చేస్తాను. సో మళ్ళీ ఈవినింగ్ కలుద్దాం. హాయ్, నిన్న ఈవినింగ్ చెప్పాను కదా మీకు ఈవినింగ్ ట్రిప్ వస్తా అని. సో నిన్న ఈవినింగ్ అయితే ట్రిప్ ఏం రాలేదు, అక్కడే మీకు నేను ఉన్న ట్రక్ స్టాప్ దగ్గరే ఉండిపోయాను. సో మార్నింగ్ ఈ ట్రాన్స్పోర్ట్ వాళ్ళు కాల్ చేసి ఇక్కడ టర్మినల్ దగ్గర రమ్మన్నారు. మీరు ఇంతకుముందు చూసిందే ఇది, నేను ఓరియంటేషన్ అప్పుడు చూపించాను కదా, ఈ గ్రౌండ్ ట్రైలర్స్ ఉండేవి. సో అదే అక్కడే ఉన్నాను. అండ్ ఇక్కడ నాతో ఉన్న ఎంటీ అయితే డ్రాప్ చేస్తాను ఇప్పుడే. అండ్ ఇక్కడ ఒకటి లోడ్ ట్రైలర్ ఆల్రెడీ రెడీగా ఉందంట. సో అది తీసుకొని క్యాన్సస్ వెళ్ళమన్నారు. సో ఇప్పుడు ఆ లోడ్ ట్రైలర్ పిక్ చేసుకొని క్యాన్సస్ వెళ్తున్నాను. అండ్ మీట్ వచ్చేసి బీఫ్ అంట. టైసన్ ఫుడ్స్ చెప్పాను కదా మీకు ఇంతకుముందు, టైసన్ అని ఒకటి చూపించాను కదా. సో అదే టైసన్ వాళ్ళది ఆల్రెడీ లోడ్ ఇక్కడే యార్డ్లోనే ఉంది రెడీగా. సో ట్రైలర్ కోసం వెతుకుతున్నాను. సో అది పిక్ చేసుకొని ఇంకా క్యాన్సస్ వెళ్ళిపోవాలి. అండ్ క్యాన్సస్ వెళ్ళాక కూడా ఆ లొకేషన్ చూపిస్తాను మీకు. ఇక్కడైతే వీడు ఏడ పెట్టిండో తెలియదు. ఇవన్నీ లోడెడ్ ట్రైలర్స్ యాక్చువల్గా. ఓకే, ఇక్కడ ఉంది. సో మీకు ఇప్పుడు కొంచెం టర్న్ చేసే కనిపిస్తుంది. ఈ స్ట్రైట్ కనిపించేది 12197 అని ఉంది కదా. సో అదే ట్రైలర్ ఇప్పుడు నేను పిక్ చేసుకోవాల్సింది. ఇంకా పిక్ చేసుకొని ఇంకా కొంచెం నాకు డీజిల్ కూడా లేదు బండిలో, మా డీజిల్ కూడా ఫిల్ చేసుకుంటాను ఇప్పుడు దారిలో. అంటే దారిలో అని కాదు, ఇక్కడ దగ్గరలో ఒకటి ఫ్యూయల్ స్టాప్ ఉంది. సో అక్కడే ఫిల్ చేసేసుకుంటాను. ఇంకా మీకు ఏదైనా మధ్యలో ఏదన్నా కనిపించే, ఎప్పుడు చెప్పేదే సేమ్ రొటీన్ డైలాగు. సో ఏదైనా ఉంటే మీకు వీడియో అయితే కంటిన్యూ చేస్తాను.
సో ఇప్పుడే ట్రాన్స్పోర్ట్ వాడు కాల్ చేశాడు. అండ్ నేను ఇప్పుడు ఏదైతే లోడ్ తీసుకున్నానో అక్కడ ట్రాన్స్పోర్ట్ నుండి, ఈ లోడ్ వేరే డ్రైవర్కి ఇవ్వమంటున్నాడు మధ్యలో. అండ్ ఆ డ్రైవర్ లోడ్ నేను తీసుకొని అది వచ్చేసి, I mean ఆ డెస్టినేషన్ ఆ డీటెయిల్స్ పెట్టాడు, ఏదో ప్లేస్ చెప్పాడు, ఇంకా నేను చూడలేదు. సో ఏదైనా రెస్ట్ ఏరియా వస్తే ఒకసారి ఆపి ముందు ఆ డీటెయిల్స్ చూడాలి. సో ఇట్లా మధ్య మధ్యలో ఇట్లా అవుతుంటాయి. సో ఏం లేదు, జస్ట్ లోడ్ ఎక్స్చేంజ్ చేసుకోవాలి. ఈ ట్రైలర్ అతనికి ఇచ్చి తన ట్రైలర్ నేను తీసుకోవాలి. అండ్ ఎక్కడికి వెళ్ళాలో అది అడ్రస్ మళ్ళీ నేను చేంజ్ చేసుకొని వెళ్ళాలి. సో చూద్దాము ఒకసారి రెస్ట్ ఏరియా వచ్చాక ఆపాక ముందు డీటెయిల్స్ చూసుకుంటాను. అండ్ మీకు అక్కడ దగ్గరికి వెళ్ళాక కూడా ఎక్స్చేంజ్ చేసుకున్నప్పుడు మీకు చూపిస్తాను. ఏముండదు ఎక్స్చేంజ్ అంటే, జస్ట్ నేను ఈ I mean unhook చేసి తన దగ్గర ఉన్న పేపర్ వర్క్ తీసుకొని నా పేపర్ వర్క్ తనకి ఇచ్చేసి వెళ్ళిపోవడమే. బట్ స్టిల్ నేను వీడియో అయితే తీస్తాను అక్కడికి వెళ్ళాక. సో ఇక్కడే కొంచెం రోడ్డు పక్కకే ఆపి I mean address చూసుకున్నాను ముందు. అండ్ ఇప్పుడు నేను పిక్ చేసుకోవాల్సిన ఆ డ్రైవర్ ఎక్కడున్నాడంటే మిజోరీలో ఉన్నాడు. సో నేను ఆ మిజోరీలో ఒక లవ్స్ మీకు తెలుసు కదా, లవ్స్ ట్రక్ స్టాప్. సో తను అక్కడ వెయిట్ చేస్తున్నాడు. నేను ఒక 2 అవర్స్ దూరంలో ఉన్నాను. సో అది పిక్ చేసుకొని నేను మళ్ళీ రిటర్నే రావాలి. ఇప్పుడు మనం వెళ్ళే రూటే రిటర్న్ రావాలి, అయోవాకే రావాలి. సో ముందైతే తన దగ్గరికి వెళ్ళి లోడ్ పిక్ చేసుకుంటాను. అండ్ తన కాంటాక్ట్ నెంబర్, బండి నెంబర్ అన్నీ పెట్టారు. ఇంకేముంది ముచ్చట ఏం లేదు. నేను మధ్యలో ఏమైనా కనిపిస్తే మళ్ళీ మీకు వీడియో తీస్తాను. సో ఇదే ట్రక్ స్టాప్. ఇప్పుడు నేను ఈ ట్రైలర్ మార్చుకునే ప్లేస్, ఆ డ్రైవర్ ఇక్కడే ఉన్నాడంట. సో ఏం లేదు, ఇంకా అట్లా రౌండ్ వేసి అంటే ట్రక్ నెంబర్ ఇచ్చారు, ఇంకెతకాలి ఇప్పుడు ఏడ పార్క్ చేసిండు. సో మనవాడికి ఈ ట్రైలర్ ఇచ్చేసి నేను ఆ ట్రైలర్ చేసుకొని వెళ్ళిపోవడమే. అండ్ మీకు ట్రైలర్ ఆ డ్రాప్ చేసే ప్లేస్ కూడా చూపిస్తాను. వీడు అసలు ఏడికి పోదాం అనుకుంటుండే అర్థమవుతలేదు, అటు ఇటు తిప్పుతున్నాడు. సో ముందు ఈ గల్లీలో ఎక్కుదాం ఒకసారి, తర్వాత బ్యాక్ సైడ్ గల్లీకి వెళ్దాం. అంటే డ్రైవర్ నెంబర్ కూడా ఇచ్చారు. సో ముందైతే చూద్దాము, కనిపించకపోతే ఫోన్ చేద్దాము. ఇక్కడ ఏదో కనిపిస్తుంది, వీడేనా కాదా తెలియదు, వీడే అనుకుంటా. ఈ లెఫ్ట్ సైడ్కి ఉన్నాడు. ఒకసారి దిగిపోయి మనోడిని జర కట్టనేసి ఉంది, జర మనోడిని లేపుతా.
పాపమాడు నిద్రలో లేచిండు, ఈడు కాదంట. యాక్చువల్గా నేను ట్రైలర్ నెంబర్ చూసుకుంటా ముందు, సో కొంచెం ఈజీ ఉంటుంది. సో మనోడు కాదు, ఇంకా వెనకకెళ్ళి పోదాం. పామాడు నన్ను ఎంత తిట్టుకుంటాయేమో పాపం, నిద్రలో ఇట్లా కళ్ళు తుడుచుకుంటూ వచ్చి లేచి డోర్ తీశాడు. అంతే, ఏం చేయలేం. కభీ కభీ నాకు కూడా అట్లా చాలాసార్లు అయింది, ట్రక్ స్టాప్స్లో డ్రైవర్స్ లేపడం అట్లా. సో మనం ఏం కావాలని చేయలేదు కాబట్టి చెప్తా. జర ఈ గ్లాస్ ఒకసారి నేను ఆ పంపు దగ్గరికి వెళ్ళి ఇందాక ఆల్రెడీ క్లీన్ చేసుకున్నాను. సో ఇంకా డ్రైవింగ్ చేసేటప్పుడు కామన్, ఇంకా మధ్య మధ్యలో బగ్స్ ఇవి వచ్చి మొత్తం పెంట పెంట చేస్తాయి గ్లాస్ అంతా. సో ఒకసారి ట్రైలర్ మార్చుకున్నాక మళ్ళీ ఒకసారి గ్లాస్ అయితే క్లీన్ చేసుకుంటాం. నాకైతే మా ట్రాన్స్పోర్ట్ ట్రైలర్ ఏది కనిపించట్లేదు, మరి ఆడు ఏడ పార్క్ చేసిండో ఏమో తెలియదు. ఈ రాజా ఏడికొస్తున్నా అర్థమవుతలేదు.
ఇటు సైడ్ కూడా ఏం లేదు. ఈడ ఈ లెఫ్ట్ సైడ్ పార్క్ చేసిన దగ్గర ఒకసారి చూడాలి. అది చూసి ఇంకా ట్రాన్స్పోర్ట్ వాడికి చేస్తాం మళ్ళా. ఆ డ్రైవర్ ఏడుండో మరి, డ్రైవర్ నెంబర్ కూడా ఇచ్చారు. కాకపోతే ట్రాన్స్పోర్ట్ వాడికి చేస్తా, వాడే మాట్లాడుకుంటాడు. నాకైతే కనిపించట్లేదు. ఇంకా అటు సైడ్ ఏదో కొన్ని ఉన్నాయి పెద్దవి. అటు సైడ్ కూడా చూద్దాం. కట్ కాదురా పిచ్చినా కొడక. ఆడ సీల్ నెంబర్ ఫోటోలు తీసుకుంటుండు. నాకేమో ఇప్పుడు వెనకాల ట్రైలర్ తగులుతుంది ఆడ లెఫ్ట్ సైడ్ కట్టడానికి ఏం లేదు. సరే ఆడ ఏదో ఫోటోలు తీసుకుంటుండు, ఈ లోపల చూపిస్తాం మీకు. సో ఇక్కడ విండోలో కనిపిస్తుంది కదా మీకు, I mean మిర్రర్లో. సో ఆ కోన్ తగులుతుంది. సో తీస్తున్నాడు ఆడు. ఈడేదో పెళ్లి కూతురుకు ముస్తాబ్ చేసినట్టు అన్నీ తీసుకుంటూ కూర్చుండు.
సో ఈడ మొత్తం పెద్ద లైన్ ఉంది. సో ఈడ ఒక్కసారి చూద్దాం. ఏంటి ఈడ పెట్టిండు? ఈడ కూడా లేదు. ట్రాన్స్పోర్ట్ వాడికి అయితే కాల్ చేసి ఈ లోపల జర గ్లాస్ కొంచెం క్లీన్ చేసుకుంటా. సో మనోడు వెనకాల బాబ్టెల్ పార్కింగ్లో ఉన్నాడంట, మరి ట్రైలర్ ఎక్కడ పెట్టిండో తెలియదు. సో ఇప్పుడే గ్లాస్ అయితే క్లీన్ చేసుకున్నాను. సో మళ్ళీ వెనకకి వెళ్తున్నాను. సో చూద్దాము వెనక ఎక్కడ ఉన్నాడో మరి. ఈడ ఒక్క ట్రక్ కనిపిస్తుంది నాకు తెలిసి. ఈడ ముందు బ్లూ ట్రక్ కనిపిస్తుంది లెఫ్ట్ సైడ్, ఇదే అనుకుంటా. సో చూద్దాం. సో ట్రైలర్ అయితే ఎక్స్చేంజ్ చేసుకున్నాను. తను బాబ్టెల్ పార్కింగ్లో ఉన్నాడు. ట్రైలర్ ఇప్పుడు నేను తీసే దగ్గర డ్రాప్ చేసేసి. సో అందుకే నాకు నేను అంతా ఇట్లా పార్క్ చేసిన ట్రైలర్స్ అలా వెతుకుతున్నాను. సో ట్రాన్స్పోర్ట్ అతను మాట్లాడి ఇట్లా బాబ్టెల్ పార్కింగ్లో ఉన్నాడు ఒకసారి చూడు అంటే తను ట్రైలర్ ఎక్కడ పార్క్ చేసో చూపించాడు. ఇంకేం లేదు, ఇప్పుడు సేమ్ నేను ఏ రూట్ అయితే వచ్చానో సో అదే రూట్ బ్యాక్ వెళ్ళాలి అయోవాకి. వెళ్ళి ఇది డ్రాప్ ఇక్కడ నుంచి ఇప్పుడు నేను ఇది డ్రాప్ చేయాల్సిన ప్లేస్ ఒక 5 అవర్స్ ఉంది. సో ఆల్మోస్ట్ నైట్ 1 o'clock లోపల అక్కడ ఉంటాను. ఇంకా డ్రాప్ చేసి ఇంకా నా 10 అవర్ బ్రేక్ తీసుకోవడమే. అండ్ మీకు నా డ్రాప్ చేసే ప్లేస్ దగ్గరికి వెళ్ళాక ఒక చిన్న క్లిప్ అయితే చూపిస్తాను.
అండ్ కోఇన్సిడెన్స్ ఏంది అంటే, మీకు నేను నిన్న మార్నింగ్ మీకు ట్రక్ స్టాప్ వచ్చాక మాట్లాడినప్పుడు వచ్చాను కదా, ఇట్లా లోడ్ అయిపోయింది నైట్ ఇప్పుడు వచ్చానని. సో ఎక్కడైతే నేను లోడ్ డ్రాప్ చేసిన అదే ప్లేస్కి ఇప్పుడు మళ్ళీ వెళ్తున్నాను, అయోవాలో. సో తెలిసిన ప్లేసే, బట్ మీకు అక్కడికి వెళ్ళాక నేను ఒకసారి మళ్ళీ చూపిస్తాను. సో అయోవాలో లోడింగ్ ప్లేస్ దగ్గరికి అయితే వచ్చాను. అండ్ ఇక్కడ రైట్ సైడ్కే సెక్యూరిటీ ఆఫీస్ ఉంది, చెక్ ఇన్ అయ్యాను. అండ్ ఇక్కడ నేను ఇప్పుడు నేను తీసుకొచ్చిన లోడ్ డ్రాప్ చేసి ఒక ఎంటీ ట్రైలర్ తీసుకొని ఇంకా నాకు మళ్ళీ ఈవినింగే ఉంటుంది ట్రిప్. అండ్ నిన్న మీకు ట్రక్ స్టాప్ నుంచి మాట్లాడాను కదా, సో అదే ట్రక్ స్టాప్కి వెళ్తాను. సో ముందైతే ఇది డ్రాప్ చేసేస్తాను. ఇదేం లేదు, కొంచెం ఎట్లా అంటే మరీ పెద్దది కాదు, మరీ చిన్నది కాదు. సో జర బాగానే ఉంటుంది. అండ్ అక్కడ రైట్ సైడ్కి కనిపిస్తుంది కదా, అది లోపల వీళ్ళు ఇక్కడ వర్క్ చేసే డ్రైవర్స్ కానీ వీళ్ళ ట్రక్స్ అక్కడ ఫిల్ చేసుకోవచ్చు డీజిల్. అక్కడ లోపల, I mean లోపల యార్డ్ వెహికల్ ఉంది కదా, సో వీళ్ళకి ఇక్కడ లోపలే ఫిల్ చేసుకుంటారు. సో నాకు వచ్చేసి డాక్ 41లో డ్రాప్ చేయమన్నాడు. సో ఇంకా డ్రాప్ చేసి ఎంటీ తీసుకొని వెళ్ళిపోతాను. ఇంకా మీకు మళ్ళీ నేను ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. సో ఇంకెళ్ళి పడుకోవడమే, ఇంకా తినేది ఏం లేదు ఇప్పుడు. ఇంకా లేచాక ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా అప్పుడు తింటాను. సో అందరికి గుడ్ నైట్.